Hello people, welcome back to our channel. So present అయితే nominations అన్నీ అయిపోయినాయి. సో అసలు హౌస్లో ఇప్పుడు ప్రెజెంట్ హౌస్ మేట్ సిచ్యువేషన్ ఏంటి, వాళ్ళు ఎవరెవరు ఎవరెవరితో ఏం మాట్లాడుకుంటున్నారు, అలాంటి చిన్న చిన్న డిస్కషన్స్ అయితే నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ మనం నిఖిల్ అండ్ పృథ్వీ అండ్ సోనియా గురించి మాట్లాడుకుందాం. యాజ్ యూజువల్గా వీళ్ళ ముగ్గురు క్లోజ్ అన్న సంగతి అందరికీ తెలిసిందే. కానీ పృథ్వీ నిఖిల్ డిసిషన్తో అగ్రీ అవ్వట్లేదు. He is very disappointed with Nikhil decision. ఎందుకు అని అంటే పృథ్వీ చెప్తున్నాడు, నేను అంత 100% గేమ్లో ఇచ్చిన తర్వాత కూడా ఎవరినైనా ఒక్కళ్ళని సేవ్ చేసే ఛాన్స్ వచ్చినప్పుడు నిఖిల్ నన్ను ఎందుకు సేవ్ చేయలేదు, అలాంటప్పుడు డౌన్ అవ్వడమే బెటర్ కదా, 100% గేమ్లో ఇవ్వడం అనవసరం కదా. నాకు అది కొంచెం డిమోటివేటింగ్గా అనిపించింది. వాడు ఎప్పుడు నాకు ఏది ఫేవర్ చేసింది లేదు, నేను వాడికి ఎప్పుడు ఫేవర్ చేసింది లేదు, బట్ నేను నా 100% ఇచ్చి కూడా వేస్ట్ అని నాకు అనిపించింది. నేను కూడా ఈసారి ఏదన్నా సేవ్ అవ్వాలి అనుకుంటే అట్లనే నేను కూడా లో అయిపోతాను, అందుకే కదా తను లోగా ఉంది, తన ఫాల్స్ అలిగేషన్స్ అన్నీ ప్రూవ్ చేసుకోవాలి అనే కదా నిఖిల్ తనకి ఇచ్చాడు సేవ్ అవ్వడానికి నైనికాకి ఛాన్స్. ఒకవేళ నేను కూడా అట్లనే ఉంటే నాకు కూడా ఛాన్స్ వచ్చుండేది కదా, నేను నా 100% ఇవ్వడం వేస్ట్ కదా గేమ్లో అని చెప్పేసి పృథ్వీ అయితే చాలా డిసప్పాయింట్ అయిపోయాడు. దానికి సోనియా చెప్తుంది, అలా ఏం లేదు, అంటే మన ముగ్గురం ఒక టీం అని చెప్పేసి అందరూ అనుకుంటున్నారు కదా, ఇప్పుడు నీకు అలా ఇస్తే ఓకే ఫ్రెండ్స్ ఫ్రెండ్స్నే సేవ్ చేసుకుంటున్నాడు నిఖిల్ అన్న ప్రెషర్ కూడా తనకు ఉంటుంది కదా, సో బయటికి అది అట్లా పోర్ట్రే అవ్వకూడదనే తను నైనికాకి ఇచ్చాడు, నాకు ఇవ్వలేదని కూడా నేనేం ఫీల్ అవ్వలేదు అని చెప్పేసి సోనియా చెప్పింది. అది అంతా ఓకే, బయటకు ఎందుకు అనుకుంటారు, ఇప్పటివరకు మేమిద్దరం ఏమి ఫేవరిజం ఏం చేసుకోలేదు, మేమిద్దరం దేనికి ఫేవర్గా ఉండలేదు, ఏ ఛాన్స్ వచ్చినా సరే నేను 100% ఇచ్చినా కానీ నాకు అది వేస్ట్ అనిపించింది అని చెప్పేసి పృథ్వీ అయితే చాలా అంటే చాలా డిసప్పాయింట్గా ఉన్నాడనమాట నిఖిల్ డెసిషన్తో. మరి చాలా డిసప్పాయింట్ అవ్వడం కరెక్టేనంటారా కాదంటారా? మీకేమనిపిస్తుంది? మీ ఒపీనియన్ని కామెంట్ చేయండి.